పురుషులందు పుణ్యపురుషులు వేరయ్యా అన్న వేమన పద్యంలాగా రాజకీయాలందు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు వేరయ్యా అనేది ఇప్పుడున్న రాజకీయ నానుడి. గోడ మీద పిల్లి ఎప్పుడు ఎటు దూకుతుందో అనేది ఎవరికీ తెలీదు. ఇప్పుడు ఏపీ రాజకీయాలు కూడా అలాగే ఉన్నాయి. ఎప్పుడు ఏం జరుగుతుందో అనేది ఊహాతీతం. మొన్న ycp ని వీడి కాంగ్రెస్లో చేరిన ఆళ్ల రామకృష్ణారెడ్డి ఇప్పుడు మళ్ళీ సొంత గూటికి చేరారు. జగన్ను కలిసి తవాస్మి అన్నారు ఆర్కే. అసలు ఇది చూసిన ఎవరైనా అసలు ఏపీ రాజకీయాల్లో ఏం జరుగుతుందో అని అయోమయంగా చూస్తున్నారు.
Mangalagiri MLA Alla Ramakrishna Reddy తిరిగి సొంత గూటికి చేరుకున్నారు. పార్టీ మారి నెల రోజులు కూడా తిరగకముందే ఆళ్ల రామకృష్ణారెడ్డి తిరిగి వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అయ్యారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో ఆళ్ల రామకృష్ణారెడ్డి ycp కండువా కప్పుకున్నారు. మంగళగిరి ycp ఇన్ఛార్జ్గా గంజి చిరంజీవిని నియమించారనే అసంతృప్తితో గత ఏడాది డిసెంబర్లో ఆర్కే ycp పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు. అనంతరం ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలిగా వైఎస్ షర్మిల నియామకం కావడంతో ఆమె వెంట నడిచారు. షర్మిల సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇదే సమయంలో మంగళగిరి నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున ఆళ్ల రామకృష్ణారెడ్డి బరిలో ఉంటారనే ప్రచారం జరిగింది. అయితే కాంగ్రెస్ పార్టీలో చేరి నెల రోజులు కూడా తిరగకముందే రామకృష్ణారెడ్డి తిరిగి వైఎస్ఆర్సీపీలో చేరారు. ఇటీవల ఆళ్ల రామకృష్ణారెడ్డితో YCP senior leader Vijayasai Reddy చర్చలు జరిపారు. అనంతరం మంగళవారం మధ్యాహ్నం తాడేపల్లి క్యాంప్ ఆఫీసులో సీఎం జగన్ను కలిసిన ఆర్కే జగన్ సమక్షంలోనే ఫ్యాన్ పార్టీలో చేరారు. అయితే మంగళగిరిలో వైఎస్ఆర్సీపీని మూడోసారి గెలిపించడమే తన లక్ష్యమని పార్టీలో చేరిన తర్వాత ఆర్కే వెల్లడించారు. మంగళగిరిలో మూడోసారి ఫ్యాన్ గుర్తు ఎగరవేసేందుకు తిరిగి పార్టీలోకి వచ్చానని అన్నారు. మంగళగిరిలో ఈసారి బీసీకి టికెట్ ఇద్దామని ycp అధిష్టానం నియమించిందన్న రామకృష్ణారెడ్డి పార్టీ నియమించిన అభ్యర్థి విజయం కోసం కృషి చేస్తానన్నారు.